మానవత్వం నశించిపోతోంది. మనుషులు మెల్లిగా రాక్షసులుగా మారుతున్నారు. రాతి యుగంలోకి ఆధునిక మనుషులు వెళ్లిపోతున్నారు. కోరుకున్నది దక్కకపోయినా దక్కిన దానికి అడ్డుగా ఉన్నా సరే దారుణమైన హంతకులుగా మారుతున్నారు. చీమకు కూడా హాని తలపెట్టిన వారే నరహంతకులుగా మారుతున్నారు. అంటే ప్రతి మనిషిలో ఓ హంతకుడున్నాడని అర్థమవుతుందని పోలీసులే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితులు జరుగుతున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాల శివార్లోని నందమూరి నగర్లో ఉంటున్నారు గుర్రప్ప సుభద్ర దంపతులు. గుర్రప్ప వ్యవసాయం చేసుకుంటున్నాడు. వీరి జీవితం హాయిగా సాగుతోంది. వీళ్ళకి ముగ్గురు కూతుళ్లు. అయితే పెద్ద కూతురు పౌర్ణమికి పెళ్లి చేయాలనుకున్నారు. దీంతో సంబంధాలు చూడగా రుద్రవరం మండలం తూపల్లె గ్రామానికి చెందిన లింగమయ్యతో సంబంధం కుదిర్చారు. పెద్దల సమక్షంలోనే కట్న కానుకలు మాట్లాడుకున్నారు. అంతా సవ్యంగా సాగింది. ఐదు నెలల క్రితం పౌర్ణమికి లింగమయ్యకు పెళ్లి జరిగింది. అయితే ఆ పెళ్లైనప్పటి నుంచే అల్లుడిని ప్రేమించింది అత్త సుభద్ర. కూతురి జీవితాన్ని కూడా నాశనం చేసేందుకు అందుకు వెనకాడలేదు. దీంతో అమాయకురాలైన కూతురుని ఏమార్చి ఏకంగా అల్లుడు లింగమయ్యతో అక్రమందం మొదలుపెట్టింది. ఎంతలా అంటే కూతురు కంటే ఆమెనే అల్లుడితో ఎక్కువగా చనువుగా ఉండేది. అయితే ఈ వివాహేతర సంబంధాన్ని గుర్తించాడు భర్త గుర్రప్ప. భార్య ప్రవర్తన అతనికి అసహ్యం కలిగించింది. భార్యతో గొడవ పడేవాడు. తన ఇద్దరు పిల్లల ముందే భార్యను తిట్టేవాడు. అయినా సుభద్ర తీరు మార్చుకోలేదు. అల్లుడితో అక్రమ బంధాన్ని ఎంజాయ్ చేస్తూనే వచ్చింది. కానీ భర్త రోజు రోజుకి గొడవ పెట్టుకోవడంతో పాటు హద్దుల్లో ఉండాలని హెచ్చరించేవాడు. అల్లుడిని కూడా దూరం పెడుతూ వచ్చాడు. దీంతో లింగమయ్యతో శారీరక సుఖం కోసం సుభద్ర రాక్షసులా మారింది. తన ముగ్గురు కూతుళ్ల జీవితాలను పట్టించుకోలేదు. అల్లుడితో మిగతా జీవితాన్ని ఎంజాయ్ చేయాలనుకుంది. భర్తను చంపేస్తే ఇక ఎవరు అడ్డుండరని ఇద్దరు ప్లాన్ చేశారు. మిగతా ఇద్దరు పెళ్లిళ్లు చేసేసి పంపితే హాయిగా కలిసి ఉండొచ్చు అనుకున్నారు. ఇక పెళ్లి చేసుకున్న పెద్ద కూతురును సులభంగా బోల్తా కొట్టించొచ్చని పథకం రచించారు. అయితే మద్యం అలవాటున్న గుర్రప్పను మత్తులో ఉన్నప్పుడు చంపాలనేది వీరి ప్లాన్. డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున గుర్రప్ప పొలం పనులకు వెళ్లి ఇంటికి వస్తూ మద్యం సేవించొచ్చాడు. భోజనం చేశాడు. ఆ తర్వాత నిద్రపోయాడు. అయితే తన ఇద్దరు కూతుళ్లు కూడా పడుకోగానే తన అల్లుడికి ఫోన్ చేసింది. నువ్వు త్వరగా వచ్చేస్తే చంపేయొచ్చని చెప్పింది. లింగమయ్య వెంటనే అర్ధరాత్రి ఇంటికొచ్చాడు. ఇంట్లో స్పీకర్ వైర్లను తీసేసి నిద్రపోతున్న గుర్రప్ప మెడకు బిగించాడు. ఆ వెంటనే గుర్రప్పకు మెలకువ వచ్చింది. వైర్లు చుడుతున్న అల్లుడిని చూసి ఏం చేస్తున్నావని గట్టిగా అరిచాడు. గుర్రప్ప నోరు మూసేసింది భార్య సుభద్ర. కానీ అప్పటికే వైర్లు చుట్టడంతో లింగమయ్య గట్టిగా లాగాడు. మరోవైపు భార్య సుభద్ర భర్త కాళ్ళను గట్టిగా పట్టుకుంది. అయితే ఏదో శబ్దాలు వస్తూ ఉండడంతో నిద్రలో ఉన్న కూతుళ్ళు ఒక్కసారిగా లేచొచ్చారు. చూస్తే ఎదురుగా తన తండ్రిని చంపుతున్నాడు లింగమయ్య. తల్లేమో కాళ్లు పట్టుకుంది. ఆ సీన్ చూసి వణికిపోయారు. నాన్నను చంపొద్దని అడ్డుకున్నారు. కానీ తల్లి బెదిరించింది. వాళ్ళను పక్కకు నెట్టేసింది. మీరు గాని నోరు తెరిస్తే మీ అక్కను కూడా చంపేస్తాం, ఆ తర్వాత నిన్ను, నీ తర్వాత దాన్ని, ఇద్దరిని చంపేస్తామన్నారు. ప్రాణాలతో ఉండాలంటే చెప్పినట్లు వినాలని ఇద్దరు వార్నింగ్ ఇచ్చారు. దీంతో కళ్ళెదురుగానే తండ్రిని చంపుతున్న ఆ కూతుళ్ళు పాపం నోరు మెదపలేకపోయారు. కన్నీళ్లతో దారుణాన్ని చూస్తూనే ఉన్నారు. ఎంతో ప్రేమగా రోజు తాము పిలిచే నాన్న ఇక కనబడని అర్థమవుతున్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితి. హత్య తర్వాత అల్లుడిని ఇంటికి పంపించేసింది. నిద్రలోనే గుండెపోటుతో చనిపోయాడని భర్త మృతదేహం మీద పడి పొద్దున్నే ఏడవడం మొదలు పెట్టింది. కానీ పిల్లలు మాత్రం భయంతో పక్క వణికిపోతూనే నాన్న మరణాన్ని తట్టుకోలేక ఏడుస్తున్నారు. అయితే గుర్రప్పను చూసేందుకు చుట్టుపక్కల వారు, అతని స్నేహితులు కూడా వచ్చారు. చూస్తే మెడకు వైరు చుట్టినట్లు క్లియర్ గా కనిపిస్తూ ఉంది. మెడ చుట్టూ గుర్తులు కనిపిస్తున్నాయి. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా పోలీసులకు సమాచారం వేశారు. పోలీసులు కూడా మృతదేహం చూడగానే హత్యగా భావించేశారు. సుభద్రను సైడ్కి తీసుకెళ్లారు. రొటీన్ కథ చెప్పింది. కానీ పిల్లలను అడగడంతో భయపడ్డారు. తామున్నామని, ఏం జరిగిందో చెప్పాలని అడగ్గా అర్ధరాత్రి మా అమ్మ, మా అక్క భర్త లింగమయ్య వైరుతో నాన్న మెడకు చుట్టి చంపేశారు. ఎవరికైనా చెబితే మా అక్కను చంపుతామన్నారు. ఆ తర్వాత మమ్మల్ని కూడా చంపేస్తామన్నారు. మాకు భయమేసింది. తండ్రి శవం దగ్గరే కూర్చున్నాం. మాకు నాన్న ఎలా చంపబడ్డాడో తెలుసు, కానీ ఎవరికి చెప్పాలో అర్థం కాలేదు. మాకు చాలా భయం వేస్తుందని బోరున విలపించేశారు ఇద్దరు కూతుళ్ళు. తమను నాన్న ఎంతో ఇష్టపడేవాడు, మా నాన్నను అమ్మే చంపింది, మాకు దిక్కెవరంటూ వాళ్ళు ఏడుస్తున్న తీరు అందరినీ కన్నీళ్లు పెట్టించింది. కామోద్రేకంలో, కామపిచ్చిలో భర్తను చంపిన సుభద్రను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కామాంధుడు లింగమయ్య పెళ్లైన ఐదు నెలలకే భార్య మీద కంటే అత్త మీద మోజు పెంచుకుని కాళ్లు కడిగిన మామను చంపేశాడు. ఇంకెక్కడున్నాయి బంధాలు, అనుబంధాలు? ఎవరిని ఎప్పుడు ఎలా చంపుతారో తెలియని పరిస్థితి. సమాజం, పెళ్లి వ్యవస్థ కూలిపోతున్నాయనేది నిజం. మీరేమంటారు? ఈ దుర్మార్గులకి ఎలాంటి శిక్ష వేయాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం చేసినాడో ఏమో మాకు తెలియదు. అల్లుడు వచ్చి ఆ పిల్లల్ని పనుకుని నేను ఏదో మత్తు మందులు మా మాతర్లు అవి ఇవి నీళ్ళలో కలిపి తాపిచ్చి రిబ్బన్ వేసి గొంతుకు గుంజి చంపినాడు సార్. నేనైతే లేను, తిరుపతిలో సాకిరికి పోయినా, నేనైతే లేను. నేను వచ్చే తలక పిల్లలను అడిగితే ఇట్లా జరిగిందమ్మా, మమ్మల్ని బయటకు నా లేకపోతే మిమ్మల్ని చంపుతామని పిల్లలను బెదిరించినారు. పిల్లలు ఇద్దరు బయటకు వచ్చేసినారు. వాడు అత్త ఇద్దరు కలిసి చంపేసినారు సార్. అది రాత్రి జరిగింది సార్.
ఎప్పుడు ఎప్పుడు జరిగిందమ్మా?
రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర లోపల జరిగింది సార్. తొమ్మిదిన్నర లోపల పదకొండుకు వీళ్ళు ఫోన్ చేసి నాకు ఇట్లా పని అమ్మ ఇట్లా ఎవరో వచ్చినారు ఇంటికి, మళ్ళా ఏంటికో ఏమో తెలియదని వీళ్ళు చెప్పినారు సార్.
అప్పుడు మా అమ్మ తొమ్మిదికి అట్లా ఆ రిబ్బన్ తీసుకొని రెండు కాళ్ళు చేతులు కట్టేసిండే. దాని తర్వాత మా బావ వచ్చి, అప్పుడే మా నాన్న పనుకున్నాడు. అప్పుడు నోటికి అది కట్టినారు, మళ్ళీ మెడకేసినారు. అప్పుడు మా నాన్న వదిలించుకొని కానీ చాలా ట్రై చేసినాడు, కానీ అట్లనే గట్టిగా ఇట్లనే బిగించినారు. మా నాన్న పది పదిన్నర కల్లా చచ్చిపోయినాడు.
మీరు అడ్డుపోలేదా మీ అమ్మ మీ అమ్మ మీ బావ చేసేటప్పుడు?
భయపడి ఇచ్చినారు, లేకపోతే అప్పుడే నేను మా పెద్దమ్మ వాళ్ళకి చెప్పేదాన్ని, మీ అక్కని ఏమన్నా మీ అక్కని ఏదో ఒకటి చేస్తాము అని భయపడిచ్చినాడు, లేకపోతే అప్పుడే చెప్పేదాన్ని.
ఉమ్. ఏమైనా భయ- ఉమ్.
భయపడిచ్చినందుకు నేను ఏం చెప్పలేదు ఎవరికి.
మీ నాన్న అరచలేదా?
అది అరచకుండా నోటికి బట్ట పెట్టినారు.
చనిపోయినాక ఏం చేసినారు వాళ్ళు ఇద్దరు, మీ బావ మీ అమ్మ?
తీసుకొని మళ్ళీ అవన్నీ కవర్లో పెట్టుకొని.
ఉమ్.
ఏం చేసినాడో ఏమో మాకు తెలియదు. అల్లుడు వచ్చి ఆ పిల్లల్ని పనుకుని నేను ఏదో మత్తు మందులు మా మాతర్లు అవి ఇవి నీళ్ళలో కలిపి తాపిచ్చి రిబ్బన్ వేసి గొంతుకు గుంజి చంపినాడు సార్. నేనైతే లేను, తిరుపతిలో సాకిరికి పోయినా, నేనైతే లేను. నేను వచ్చే తలక పిల్లలను అడిగితే ఇట్లా జరిగిందమ్మా, మమ్మల్ని బయటికి పో, నా లేకపోతే మిమ్మల్ని చంపుతామని పిల్లలను బెదిరించినారు. పిల్లలు ఇద్దరు బయటకు వచ్చేసినారు. వాడు అత్త ఇద్దరు కలిసి చంపేసినారు సార్. అది రాత్రి జరిగింది సార్.
ఎప్పుడు ఎప్పుడు జరిగిందమ్మా?
రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర లోపల జరిగింది సార్. తొమ్మిదిన్నర లోపల పదకొండుకు వీళ్ళు ఫోన్ చేసి నాకు ఇట్లా పని అమ్మ, ఇట్లా ఎవరో వచ్చినారు ఇంటికి, మళ్ళీ ఏంటికో ఏమో తెలియదని వీళ్ళు చెప్పినారు సార్.
అప్పుడు మా అమ్మ తొమ్మిదికి అట్లా ఆ రిబ్బన్ తీసుకొని రెండు కాళ్ళు చేతులు కట్టేసిండే. దాని తర్వాత మా బావ వచ్చి అప్పుడే మా నాన్న పనుకున్నాడు. అప్పుడు నోటికి అది కట్టినారు, మళ్ళీ మెడకేసినారు. అప్పుడు మా నాన్న వదిలించుకొని కానీ చాలా ట్రై చేసినాడు, కానీ అట్లనే గట్టిగా ఇట్లనే బిగించినారు. మా నాన్న పది పదిన్నర కల్లా చచ్చిపోయినాడు.
మీరు అడ్డుపోలేదా మీ అమ్మ మీ అమ్మ మీ బావ చేసేటప్పుడు?
భయపడిచ్చినారు, లేకపోతే అప్పుడే నేను మా పెద్దమ్మ వాళ్ళకి చెప్పేదాన్ని, మీ అక్కని ఏమన్నా మీ అక్కని ఏదో ఒకటి చేస్తాము అని భయపడిచ్చినాడు, లేకపోతే అప్పుడే చెప్పేదాన్ని.
ఉమ్. ఏమైనా భ- ఉమ్.
భయపడిచ్చినందుకు నేను ఏం చెప్పలేదు ఎవరికి.
మీ నాన్న అరచలేదా?
అది అరచకుండా నోటికి బట్ట పెట్టినారు.
చనిపోయినాక ఏం చేసినారు వాళ్ళు ఇద్దరు, మీ బావ మీ అమ్మ?
తీసుకొని మళ్ళీ అవన్నీ కవర్లో పెట్టుకొని.
ఉమ్.